ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
కెప్టెన్ కుర్చీ ఎవరికి ఊరికే రాదు, వస్తే చాలా విషయాలు హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. అందులోనూ ఇప్పుడు పాన్ ఇండియా కల్చర్ హల్చల్ చేస్తున్న టైంలో కెప్టెన్ మీద మామూలు ప్రెషర్ లేదు తెలుసా? అందులో స్పెషల్గా హీరోతో ముడిపెట్టి ఒక విషయం ట్రెండ్ అవుతోంది. ఇంతకీ ఏంటా గురుతర బాధ్యత? Let's watch.
Globe trotter Mahesh బాబుకి అతి త్వరలోనే పాస్పోర్ట్ ఇచ్చి పంపేయాలి రాజమౌళి. జస్ట్ మహేష్ పోర్షన్ని ముందు తీసేసి పంపేయగలిగితే సూపర్ స్టార్ కెరియర్లో మరిన్ని సినిమాలు యాడ్ అవుతాయి. స్పిరిట్ సినిమా విషయంలోనూ సందీప్ ముందున్న టార్గెట్ ఇదే. డార్లింగ్ రిలేటెడ్ పోర్షన్ని కంప్లీట్ చేసి ఆ తర్వాత మిగిలిన డీటెయిల్స్ షూట్ చేసుకోవాలనే రిక్వెస్ట్లు వినిపిస్తున్నారు అభిమానులు. అది జరిగితే నెక్స్ట్ మూవీకి డార్లింగ్ నయా లుక్లో కనిపించే వెసులుబాటుంటుందనేది అందరి మాట. ఇటు డ్రాగన్ విషయంలో నీల్కి సేమ్ విషయాన్ని కన్వే చేయాలనుకుంటున్నారు వెయిటింగ్ లిస్ట్లో ఉన్న మేకర్స్. అట్లీ అల్లు అర్జున్ షూట్ యమ స్పీడ్గా జరుగుతోంది. అట్లీలాగా మిగిలిన డైరెక్టర్లు కూడా స్పీడ్ పెంచాలన్నదే ఇప్పుడు టాక్. పుష్ప సీక్వెల్ సక్సెస్ ని జనాలు ఎంజాయ్ చేస్తుండగానే అట్లీ మూవీ రెడీ అవుతోందన్నది ఐకాన్ స్టార్ అభిమానుల్లో జోష్ నింపుతున్న విషయం. ఇటు పెద్ది విషయంలోనూ బుచ్చిబాబు సానా స్పీడు చూపించాల్సిన టైం వచ్చింది. పెద్ది పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతున్నప్పుడే నెక్స్ట్ సినిమా సెట్స్ కి చెర్రీ వెళ్లేలా, కనీసం మేకోవర్ అయ్యేలా వెసులుబాటు కల్పించాలంటున్నారు మెగాభిమానులు. వరుసగా స్టార్ హీరోలు ఎక్కువ సినిమాలు చేస్తే ఇండస్ట్రీ కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణంలా కళకళ్లాడుతూ ఉంటుందన్నది అందరూ ముక్తకంఠంతో చెబుతున్న మాట.